అన్న, బండి ఉందా?
గుంటూరు జిల్లా నరసరావుపేట, సారీ, ప్రస్తుతం పల్నాడు జిల్లా. వింగో ఇన్నోవేషన్స్ అనే సంస్థ ద్వారా సీ ఫుడ్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నాం మేము ఇక్కడ. యాక్చువల్గా అపారమైన సముద్ర తీరం ఉంది, అపారమైన సముద్ర తీరం ఉంది, 974 కిలోమీటర్ల సముద్ర తీరం ఉందని మనం చెప్పుకోవడమే కానీ ఆ సముద్రం నుంచి వచ్చే మత్స్య సంపదను మనం ఎక్కడా వినియోగించుకోవట్లేదు. మొత్తం ఎగుమతికే పోతుంది. ఆ ఫిష్ని, ఆ క్వాలిటీని, ఆ టేస్ట్ని మన వాళ్ళకు పరిచయం చేద్దాం ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క పట్టణంలో అని చెప్పేసి ప్రతి ఒక్క పట్టణంలో ఈ సీ ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించేది నెలకు ఒక పట్టణంలో నిర్వహిస్తూ వస్తున్నాం. ఫస్ట్ మా నరసరావుపేటలో నిర్వహించాం, ఇప్పుడు ప్రస్తుతం గుంటూరులో నిర్వహిస్తున్నాం. దీంట్లో మీకు ఈ ఫుడ్ ఫెస్టివల్లో ఫిష్, ప్రాన్స్, క్రాబు, ఫిష్లో కూడా కింగ్ మాకరెల్ వంజరం అంటారండి, అలాగే ట్యూనా, అలాగే ఇండియన్ సాల్మన్ అంటారు మాగా, అలా నాలుగైదు రకాల ఫిష్ వెరైటీస్తో మొత్తం 12 రకాల ఐటమ్స్ ఇస్తున్నామండి. అన్లిమిటెడ్ బఫెట్ 750 రూపాయలు పడుతుంది. చిల్డ్రన్కి అయితేనేమో 500 రూపాయలు పడుతుంది పర్ సెషన్. ఈ అవకాశాన్ని గుంటూరు పట్టణ వాసులందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you all. మే 1వ తారీఖు నుంచి, ఈ రోజు నుంచి మే 5వ, సారీ, ఫిబ్రవరి 1వ తారీఖు ఈ రోజు నుంచి 5వ తారీఖు వరకు ఉంటుంది సార్. ఫస్ట్ నాకు కాంప్లిమెంట్ వచ్చింది అనే కన్నా కూడా జీరో కంప్లైంట్ అని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను సార్.
గుంటూరు టైంలో ఫస్ట్ టైం అండి.
నరసరావుపేటలో ఫస్ట్ టైం పెట్టారు సార్. గుంటూరులో ఇప్పుడు మేము పెడుతున్నాము. బట్ గుంటూరులో కూడా ఫస్ట్ టైమే అని చెప్పొచ్చు. ఇంతకుముందు సీ ఫుడ్ ఫెస్టివల్ విజయవాడలో పెట్టారు కానీ గుంటూరులో పెట్టారు అనే ఇన్ఫర్మేషన్ నాకు లేదు.
అసలు మీ మోటో ఏంటి? ఎందుకు ఇది ఫెస్టివల్ నిర్వహించాలి?
ఫుడ్ బిజినెస్ ఇంట్రెస్ట్ సార్. యాక్చువల్గా I'm good foodie, అలాగే ఫుడ్ బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉంది. అది రెగ్యులర్గా ఒక హోటల్ పెట్టి బిజినెస్ కాకుండా డిఫరెంట్ లొకేషన్స్, కొత్త వాతావరణం, వాళ్ళ టేస్ట్ తెలుసుకోవటం, మన టేస్ట్ పరిచయం చేయటం, ఈ కాన్సెప్ట్ మీద.
చేయడానికి తయారు చేస్తే ఎవరైతే ఉంటారో వాళ్ళు
మీకు ప్రధానంగా సార్ చాలా మంది వినే ఉంటారు Nellore fish curry, Nellore fish curry అని. కానీ నెల్లూరు అనేది ఒక ఫిష్ కర్రీకే ఫేమస్ కాదు సార్. ఫిష్లో డిఫరెంట్ టైప్ ఐటమ్స్, బహుశా మీకు మింట్ ఫిష్ అని ఉంటుంది ఒకటి, అది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ కింగ్ మాకరల్ని వంజరాన్ని తవ్వా ఫ్రై అనేస్తారు. ఇలా ఫిష్లో ఉన్న ప్రతి ఒక్క ఐటమ్ని చాలా ఎక్సలెంట్గా చేస్తారు నెల్లూరు. వెజిటేరియన్ మంచి టేస్ట్ చూడాలి, హోమ్లీ మీల్స్ అంటే ప్రకాశం జిల్లా సార్. నాన్ వెజ్ ఏ ఐటమ్ అయినా ఎక్సలెంట్ టేస్ట్ అంటే నెల్లూరు జిల్లా. చాలా మంది గోదావరి జిల్లాలని చెప్పుకుంటారు, గోదావరి జిల్లాల మీద కంప్లైంట్ ఇవ్వట్లేదు, కానీ the best Nellore sir. అక్కడి నుంచే వంట మాస్టర్లు తీసుకొని వచ్చాను కొంతమందిని. అలాగే ఒక బిర్యానీ ఐటమ్కి ఏలూరు, ఈ బందరు ఇటు ఫేమస్ సార్, అక్కడి నుంచి ఒక ఇద్దరిని తీసుకొచ్చుకున్నాను. అలా డిఫరెంట్ లొకేషన్స్ నుంచి వంట మాస్టర్లు తీసుకొచ్చుకున్నాను, ఒక చోట కాకుండా అన్ని కలిపి పరిచయం చేస్తున్నాం.
ఇప్పుడు ఈ ఫెస్టివల్లో మహిళలు చాలా మంది వస్తారు.
అవును సార్.
వాళ్ళు ఏదో నేర్చుకోవాలి అనుకుంటే మీ వాళ్ళు ఏమైనా చెప్తారా?
ఆ కాన్సెప్ట్ ఏం పెట్టలేదు సార్ ప్రస్తుతం. మీ సజెషన్ బాగుంది, నెక్స్ట్ టైం ఆలోచిస్తాం సార్.
సార్, టైమింగ్స్ అండి, ఫుడ్ ఫెస్టివల్ టైమింగ్స్.
లంచ్ వచ్చేసి 12:30 to 4 sir. Dinner వచ్చేసి 7:30 to 11 sir. Daily మారుతాయి సార్. బిర్యానీ మెయిన్ కోర్సు మామూలుగానే ఉంటుంది, స్టార్టర్స్ మారుతూ ఉంటాయి. మెనూ మారుతుంది సార్, స్టార్టర్స్ వరకు మారుతుంది, ఏ రోజుకి ఆ రోజు మారుతుంది.
మొత్తం 12 ఐటమ్స్ అన్నారు కదా, 12 ఐటమ్స్ రెగ్యులర్ ఉంటాయా?
అవును సార్,
అది
12 ఐటమ్స్ ఉంటాయి, బట్ దాంట్లో చేంజెస్ ఉంటాయి. ఈ రోజు పెట్టిన స్టార్టర్ రేపు పెట్టం, రేపు పెట్టింది ఎల్లుండి పెట్టం, అలా 5 రోజులు చేంజెస్ ఉంటాయి.
ఫుడ్ టేస్ట్ గురించి
నేను చెప్పడం కన్నా మీరు చూసి మీరు చెప్పడమే బెటర్ సార్. నేను చెప్తున్నాను మీకు, ఇందాక ఒక మాట చెప్పున్నాను ఆల్రెడీ, జీరో కంప్లైంట్. నాకు వచ్చిన కాంప్లిమెంట్ కన్నా కూడా కంప్లైంట్ ఏం లేదు, బాగుంది అన్నదే నేను బెస్ట్ కాంప్లిమెంట్ అనుకుంటున్నా. నర్సరావుపేట దాదాపు 1570 మంది టేస్ట్ చేశారు, వీళ్ళలో ఒకళ్ళు కూడా కంప్లైంట్ చేయలేదు, అంతవరకు హ్యాపీ. దాదాపు ఒక 10% ఒపీనియన్ అడుగుంటాం నేను కానీ నా సర్కిల్ కానీ స్టాఫ్ కానీ, ఒక 10% 150 మందిని ఒపీనియన్ అడుగుంటాం తిన్నవాళ్ళలో, జీరో కంప్లైంట్.
అవసరమైన వాళ్ళకి హై స్పైసీ దగ్గర ఆర్డర్ చెప్తే.
ఇంత బల్క్ మీద అది సాధ్యం కాదు సార్. Correct, thank you.